నంద్యాల జిల్లా పాములపాడు మండలం వానాల గ్రామంలో దొంగలు హల్చల్ చేశారు. ఇళ్లకు తాళాలు వేసిన వాటిని టార్గెట్ గా ఒకే రోజు మూడు ఇళ్లలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. మూడిళ్లలో కలిసి సుమారు 4 లక్షల రూపాయలు విలువ చేసే బంగారు నగలు, విలువైన వస్తువులు, కొంత నగదు పోయినట్లు బాధితులు తెలిపారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. గతంలో కూడా ఇదే గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలలోని ఇళ్లలో చోరీలు జరిగాయి. అయితే పోలీసులు ఇంతవరకు దొంగలను పట్టుకోలేదు.
అంటే బీరువా మొత్తంగా కోసినారా నీ బాబా? భద్రమా
ఇది కోసినారు చూడు ఇదో.
ఇది కోసినారు బాబా, ఏం అట్ట వేసిపోయినారు. ఏ రకంగా పెట్టుకుని నాయనలు.
బ్లేడే బాబు.
లైటు వేయాలనా?
బాబా బ్లేడే అది.
సెల్ లైట్ వేయరా బాబు అట్ట బీరువాకు. ఎవరు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉంటారా బా? ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటారా?
ఎవరు వచ్చారా?
అటో
నువ్వే ఏమైనా దాని పనులు పట్టుకొచ్చింటివి కదా మొన్న.
ఏ నాయనలో ఏమో కింద ఏందో ఒకటి బీరువా కింద.
ఫైల్.